ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈ గురువారం చాలా ప్రత్యేకమైన తల్లి. ఈరోజు నువ్వు ఈ యొక్క పని చేయి తల్లి, చాలు, నీకు ఉద్యోగం తప్పక లభిస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీరిచ్చే చిన్న లైక్ బాబా గారి పాదాల చెంత ఒక పుష్పంలా మారుతుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, ఈ వీడియోని స్కిప్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఈరోజు డిసెంబర్ నాలుగు గురువారం, సాధారణమైన రోజు కాదు. గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి, శుక్లపక్ష చతుర్దశి, మూడు మహాశక్తులు ఒకే రోజున కలుస్తున్నాయి. పవిత్ర గడియ ఇది తల్లి. అలాగే ఈరోజు పౌర్ణమి కూడా. ఈ ఒక్క రోజు, ఈ ఒక్క సమయంలో నువ్వు చేసే చిన్న పని నీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తి కలది తల్లి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, జీవితంలో దారి తెలియకపోతున్న వాళ్ళకి ఇది దేవుడు చూపిస్తున్న సంకేతం తల్లి. చివరి వరకు ఈ వీడియో చూడండి తల్లి, ఎందుకంటే ఈ చివరిలో నేను చెప్పే మంత్రం నీ భాగ్యాన్ని మేల్కొల్పే శక్తి కలిగి ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, రేపు గురువారం నీ జీవితంలో ఒక తీయని మలుపు తిరిగే పవిత్రమైన రోజు తల్లి. డిసెంబర్ నాలుగు సాధారణమైన రోజు కాదు తల్లి. ఇది దేవతల ఆశీర్వాదం కురిసే రోజు. ఈరోజు శుక్లపక్ష చతుర్దశి, చాలా శుభమైన తిథి తల్లి. మన జీవితంలో చీకటి తొలగించి వెలుగు నింపే సమయం ఇదే తల్లి. ఇదే రోజు గీతా జయంతి. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత బోధించిన మహాపవిత్ర గడియ తల్లి. జ్ఞానానికి పునాది పడిన రోజు ఇదే. మరోవైపు దత్తాత్రేయ జయంతి కూడా ఇదే రోజు. గురుతత్వానికి, జ్ఞానానికి ప్రతీకైన దత్తాత్రేయుడి ఆశీస్సులు ఈ రోజున కురుస్తాయి. కాబట్టి తల్లి, ఈ ఒక్క గురువారం నీ అదృష్టాన్ని మార్చగల రోజు. నువ్వు మనసుతో నమ్మితే చాలు, సాయి ఆశీర్వాదం నిన్ను వెతుక్కొని వస్తుంది తల్లి.
ఈ గురువారం అంటే గురువుల రోజు. విద్య, జ్ఞానం, ఉద్యోగానికి సంబంధించిన శక్తి బలంగా పనిచేసే రోజు. ఈ రోజున దేవతల కృప వేగంగా పనిచేస్తుంది తల్లి. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచే వేళనే సాయి అనుకుంటే చాలు తల్లి. బ్రష్ చేసే ముందు మనసులో ఓం నమో సాయినాథాయ అని మూడు సార్లు అనాలి తల్లి. అంతే, నీ లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. తలకి నూనె రాసి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి తల్లి. శుభ్రమైన మనస్సు, శుభ్రమైన శరీరం దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు తల్లి. స్నానం చేసే వేళ నీ కష్టాలన్నీ నీళ్ళతో కలిసి వెళ్ళిపోతాయని అనుకోవాలి. నీ హృదయంలో ఉన్న బాధలన్నీ కరిగిపోతాయని గట్టిగా నమ్మాలి తల్లి. నమ్మికే నీ జీవితానికి తాళం చెవిలా పనిచేస్తుంది తల్లి. తల్లి, ఇంట్లో ఒక చిన్న పూజా స్థలం శుభ్రం చేసుకో. అక్కడ సాయిబాబా ఫోటో లేదా ఏదైనా దేవుని ఫోటో పెట్టుకో తల్లి. ఒక దీపం వెలిగించు. అది నీ ఆశల దీపం తల్లి. పువ్వు ఉంటే పెట్టు, లేకపోయినా పర్వాలేదు తల్లి. మనసు స్వచ్ఛంగా ఉంటే అదే పెద్ద పూజ. ఆ దీపం ముందు కూర్చొని కళ్ళు మూసుకొని శాంతిగా శ్వాస తీసుకో తల్లి. నీ మనసులో ఒక్కటే మాట తిరగాలి, నా జీవితం మారాలి, బాధల నుంచి బయటపడాలనే ఆర్తి ఉండాలి తల్లి. నీ కన్నీరు కూడా ఒక ప్రార్థనగా మారుతుంది ఈ రోజున. దేవుడు నీ హృదయ భాషను వింటాడు. ఇప్పుడు తల్లి, ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఓం శ్రీ సాయి రామాయ నమః, ఓం శ్రీ సాయి రామాయ నమః, ఓం శ్రీ సాయి రామాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు తల్లి. ఇదే నీ జీవితాన్ని తిప్పే మంత్రం. ఈ మంత్రాన్ని నెమ్మదిగా స్పష్టంగా జపించు తల్లి. ప్రతిసారి ఈ మంత్రాన్ని జపించేటప్పుడు నీ ఉద్యోగం నీ వైపు నడిచి వస్తుందని ఊహించు తల్లి. నీ పేరు పిలుస్తూ అవకాశం వస్తున్నట్టు భావించు. ఈ మంత్రం ఒక ఎనర్జీని సృష్టిస్తుంది తల్లి. ఆ ఎనర్జీ విశ్వంలోకి వెళ్తుంది, నీకు సరిపోయే అవకాశాన్ని లాగుతుంది. ఇది మాట కాదు తల్లి, ఇది శక్తి రహస్యం తల్లి. ఈరోజు గీతా జయంతి. అర్జునుడు కుంగిపోయిన సమయంలో కృష్ణుడు గీత చెప్పాడు. భయపడకు, కర్తవ్యం చెయ్యి అని చెప్పాడు. అదే మాట నీకు కూడా వర్తిస్తుంది తల్లి. నీ భయం నీ శత్రువు, నీ నమ్మకం నీ ఆయుధం. ఈరోజు భగవద్గీతలో ఒక శ్లోకమైనా చదివితే చాలు తల్లి. లేకపోయినా కనీసం కృష్ణ అని పిలిచినా సరిపోతుంది. నీ జీవితానికి ఒక దారి వెలుగుతుంది, అదృష్టం నీ వైపు తిరుగుతుంది తల్లి. తల్లి, అలాగే ఈరోజు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడు గురువులలో గురువు. ఆయన మూడు మూర్తుల సమ్మేళనం. ఈరోజు ఆయనను స్మరించుకుంటే జ్ఞాన ద్వారాలు తెరుచుకుంటాయి. నీ బుద్ధి చురుకవుతుంది తల్లి. నీవు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం కోసం చేసిన ప్రతి అప్లికేషన్లో ఒక ప్రత్యేక శక్తి చేరుతుంది. నీ పేరు ఎక్కడైనా పైకి వస్తుంది. నీ ఫైల్ ఎవరి చేతిలో పడాలో అక్కడికే చేరుతుంది. ఇది దత్తాత్రేయ ఆశీర్వాదం తల్లి. ఆయన చూపు నిన్ను ఎప్పటికీ విడవదు.
తల్లి, ఈరోజు ఒక మంచి పని చెయ్యి. ఎవరికి అయినా ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వు తల్లి, లేదా ఒక ఆకలిలో ఉన్న వ్యక్తికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వు. ఇది చిన్నదిగా అనిపించవచ్చు నీకు, కానీ ప్రభావం చాలా గొప్పది తల్లి. దేవుడు మనం చేసే చిన్న దానాన్ని పెద్ద పుణ్యంగా చూస్తాడు. నీ చేతిలోంచి ఎవరి కడుపు చల్లారితే నీ జీవితంలో వెయ్యి తలుపులు తెరుచుకుంటాయి. ఇది సాయిబాబా సూత్రం తల్లి. నువ్వు ఇచ్చినదే నీకు తిరిగి వస్తుంది. అది ఆశీర్వాదంగా మారుతుంది. సాయంత్రం ప్రార్థన. సాయంత్రం అవగానే మరోసారి దీపం వెలిగించు తల్లి. ఆ దీపం ముందు కూర్చొని ఒక్క నిమిషం మౌనం పాటించు. నీ రోజు ఎలా గడిచిందో దేవుడితో చెప్పు. నీ కోరిక వినిపించు తల్లి. అది ఉద్యోగమైనా, శాంతి అయినా, ధనమైనా నీ హృదయపు మాట నిజంగా చెప్పు. ఈరోజు దేవుడికి చాలా దగ్గరగా ఉంటుంది. నీ మాట గాలిలో కలవదు, దేవుడు హృదయానికి చేరుతుంది తల్లి. అక్కడే ఒక నిర్ణయం తీసుకుంటారు తల్లి, ఈ బిడ్డ జీవితాన్ని మార్చాలి అని. తల్లి, ఈ విధంగా చేసినప్పుడు ఫలితం తప్పక కనిపిస్తుంది. ఆశ్చర్యంగా ఒక అవకాశం వస్తుంది, లేదా ఒక తెలియని వ్యక్తి నీకు సహాయం చేస్తారు, లేదా ఒక కొత్త దారి తెరుచుకుంటుంది. ఇదంతా యాదృచ్ఛికం కాదు తల్లి, ఇది దేవకృప. నీ ప్రయత్నాలు ఫలించడం మొదలవుతుంది. నీ మొహంలో చిరునవ్వు తిరిగి వస్తుంది. నీ ఇంట్లో ఆనందం నింపుతుంది. ఇదే ఈ గురువారం మహిమ తల్లి. తల్లి, గుర్తుపెట్టుకో, దేవుడు దూరంగా లేడు, నీ నమ్మకంలోనే ఉన్నాడు. ఈ డిసెంబర్ నాలుగు నీకు ఒక కొత్త ప్రారంభం. నీ జీవిత కథ మారే మొదటి పేజీ ఇదే. ఎంతటి చీకటి ఉన్నా వెలుగే గెలిపిస్తుంది. ఆ వెలుగు నీలోనే ఉంది తల్లి. సాయి అనుగ్రహం నీ వెంటే ఉంది. ఈ మాట నమ్మి ముందుకెళ్ళు తల్లి. నీ విజయం ఇకపై అడ్డుకోలేరెవ్వరు. సాయి నమ్మకం ఉన్న చోట అసాధ్యం ఉండదు తల్లి. విన్నారు కదా ఈరోజు గురువారం ప్రత్యేకతను, ఈరోజు చెప్పిన సాయిబాబా గారి సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీరిచ్చే చిన్న లైక్ బాబా గారి పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.